రాగి పిండితో చాలా హెల్తీ అయిన టేస్టీ అయిన రెసిపీస్ చేసుకోవచ్చు. దాంట్లో ragi chapati ఒకటి. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ఒక గిన్నెలో రాగి పిండి, బియ్యం పిండి, కొద్దిగా ఉప్పు వేసి కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా నూనె వేసి పిండితో కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వేడి నీళ్లు పోసి నెమ్మదిగా కలుపుకోవాలి. పిండి మిశ్రమం దగ్గర పడిన తర్వాత చపాతీ పిండిలా చేసి పెట్టుకోవాలి. పైన కొద్దిగా నూనె రాసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఉండల్లాగా చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకున్న ఉండల్ని చపాతీ కర్ర సహాయంతో చపాతీలా చేసుకోవాలి. మీకు పర్ఫెక్ట్ షేప్ రావడానికి కట్టర్తో కట్ చేసుకోవచ్చు. తవాని వేడి చేసి చేసి పెట్టుకున్న చపాతీని వేసుకుని రెండు పక్కల సమంగా కాల్చుకోవాలి. చపాతీ కొద్దిగా కాలిన తర్వాత రెండు పక్కల కొద్దిగా నెయ్యి వేసి కాల్చుకోవాలి. అంతే అండి, ఆరోగ్యమైన ragi chapati సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. చేసిన వెంటనే బాగా వేడివేడిగా ఏదైనా మంచి సైడ్ డిష్తో పెట్టుకుని తింటే అబ్బా అదిరింది.